శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున అంతరంగాలు, తరతరాల అంతరంగాలు, ముఖ్యంగా మధ్యతరగతి అంతరంగాలు. మధ్యతరగతి వారి ఒక త్రిశంకు స్వర్గంలో వేలాడుతూ ఉంటాం మనం. మధ్యతరగతి వర్గాల ప్రజలు అటు పైకి వెళ్ళలేము, అటు కింద స్థాయికి దిగజారలేము. మధ్యలోనే ఉంటూ ఆలోచనలతోనే జీవితాన్ని గడిపేస్తూ ఉంటాం. వాస్తవాలను క్రోడీకరించుకోవటం కానీ, వాస్తవాలను జీర్ణించుకోవటంలో కానీ, వాస్తవాలను నిజాలు చేసుకోవటంలో కానీ మన ప్రయత్నాలు మనం చేస్తూ ఉన్నా సఫలీకృతులు కాలేనప్పుడు ఊహా లోకంలో విహరించటమే మనిషి చేసే పని. ముఖ్యంగా మధ్యతరగతి మందహాసాలు ఒక ముభావంగా ఉంటాయి. మనసులో బాధని దాచుకొని పెదవులపై నుంచి ఒక చిరునవ్వు చిందిస్తాం. జీవితంలో ఏదో సాధించాలి, ఏదో అయిపోవాలి, ఏదో సంపాదించాలని ఆలోచనలు మాత్రం చుట్టుముట్టి ఉంటాయి. కానీ మన ఆర్థిక స్తోమత, మన తల్లిదండ్రులు పెంచిన పెంపకం, మన తల్లిదండ్రులు వారసత్వ సంపదగా మనకు ఆస్తిపాస్తులు ఇవ్వలేకపోయినా సంస్కారవంతమైనటువంటి నడత, నడక, మనసు, మాట ఇచ్చి వెళ్ళిపోతారు. అనిపిస్తూ ఉంటుంది, ఒక్కోసారి బాధ కలుగుతూ ఉంటుంది. వీటితో మనం ఏం సాధించగలం? ఈ రోజున సమాజానికి కావాల్సింది మన మంచితనం కాదు, మన ఆత్మీయత కాదు, మన అభిమానం కాదు, మన సంస్కారం కాదు. ఈ రోజుల్లో బతక నేర్చటం కావాలి. బతుకు కోసం ఎట్లాంటి అక్రమాలైనా సరే చేయటానికి సిద్ధపడాలి. అక్రమ మార్గాలు అవలంబించాలి.
మన స్థాయికి తగ్గట్టుగా, మన జీతానికి తగ్గట్టుగా, మధ్యతరగతి సంసారాలకు తగ్గట్టుగా ఆ పరిధిలో ఉంటూ ఎలాంటి అకృత్యాలకు పాల్పడకుండా, అక్రమాలకు పాల్పడకుండా, చెడు ప్రవర్తనలు లేకుండా, గుట్టు రట్టు కాకుండా సంసారాన్ని నడుపుకుంటూ వెళ్ళేవాళ్ళు ఎంతోమంది ఉంటూ ఉంటారు. తెలివితేటలు అఖండంగా ఉంటాయి, అద్భుతమైన బ్రిలియంట్స్ ఉంటారు. కానీ అవి వ్యక్తపరచుకోవటానికి వేదికలు దొరకవు, అవకాశాలు దొరకవు. ఉద్యోగాల ప్రయత్నాలు చేసి చేసి విసిగి వేసారిపోతూ ఉంటాం. ముఖ్యంగా మధ్యతరగతి మందహాసాలు, ముఖ్యంగా ఉన్నత కుటుంబాల గురించి, ఫార్వర్డ్ క్లాసెస్ గురించి నేను చెప్తున్నాను. వాళ్ళకి ఎలాంటి అవకాశాలు రావు, ఎలాంటి స్కాలర్షిప్లు ఉండవు, ఎలాంటి లోన్లు రావు, ఎలాంటి పథకాలు కూడా అమలు చేసుకోవటానికి, అమలు కావటానికి లేదు. ఎప్పుడు చూసినా కూడా ఒక ఫార్వర్డ్ క్లాసుల్లో ఉన్న వాళ్ళంతా కూడా గొప్ప గొప్ప వాళ్ళు, తెలివిగల వాళ్ళు, స్వయం తప్పనిసరిగా సంపాదించుకుంటారు, స్వయం శక్తితో అనుకుంటారు. కానీ ఎప్పటి నుంచో అనాదిగా ఉన్నది ఈ భావం ఉన్నత తరగతి వర్గాల్లోని. అలాంటి వాళ్ళే అనుభవిస్తున్నారండి బాధలు, దారిద్ర్యాలు. ఇది నగ్న సత్యం. ఎలాంటి బెనిఫిట్స్ మనకు ఉండవు. ఎన్నికలప్పుడు హామీలలో మనకు అసలు ఏదీ ఉండదు. మధ్యతరగతి వాళ్లకు, ఫార్వర్డ్ క్లాసెస్ వాళ్ళకు ఎలాంటి లోన్లు కానీ, ఎలాంటి పథకాలు కానీ, ఉపయోగపడే జీవనోపాధి పథకాలు కానీ, రుణమాఫీ పథకాలు కానీ ఏవి ఉండవు. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళు ఫిక్స్ అయిపోతారు ఎవరికి ఓటు వేయాలి ఏమిటి అని. వాళ్ళకు కావాల్సింది రాజకీయ పార్టీలకు, అధికారం కోసం పాకులాడే వాళ్లకు, బడుగు బలహీన పేద వర్గాలకు చెందిన ప్రజల ఓట్లే. అందుకనే వాళ్ళకే వరాలు కుమ్మరిస్తూ ఉంటారు, పనులు చేస్తూ ఉంటారు. మన బ్రతుకులు ఇంతే అనిపిస్తుంది. అలాగే మరి మధ్యతరగతి అంతరంగంలో ఉన్న ఆంతర్యం ఎలా ఉండిపోయిందో తెలుసా మీకు? చిన్నప్పుడు రైలు ప్రయాణం చేసేటప్పుడు తినడానికి ఇంటి నుండి అమ్మ చేసినవి తీసుకెళ్ళేవాళ్ళం, అవును కదా? కొంతమంది రైల్లో కొనుక్కొని తినేవాళ్ళని చూసినప్పుడు మనము అలాగే కొనుక్కొని తినాలనిపించేది. ఏమిటి ఎప్పుడు చూసినా అమ్మ చేసినవే, ఏదైనా ఓ ప్రయాణానికి వెళ్ళినప్పుడు సరదాగా కాస్త చేంజ్ ఓవర్ కోసం బయటవి కొనుక్కోవచ్చు కదా అనిపిస్తుంది. అప్పుడు నాన్న చెప్పేవాళ్ళు, అది మన స్థాయికి చేయదగ్గది కాదు నాన్న, డబ్బులున్న వాళ్ళు గొప్పవాళ్ళు చేసేది, మన దగ్గర ఆ స్తోమత లేదు కాబట్టే అమ్మ ఇంట్లో నుంచి చేసి పెట్టింది, చక్కగా తిందాం ఆరోగ్యకరంగా ఆరోగ్యప్రదంగా అంటాడు నాన్న. మరి ఇప్పుడు పెద్ద అయ్యాక మనం కొనుక్కొని తినే టైంకి ఆ పెద్దవాళ్ళు గొప్పవాళ్ళు ఆరోగ్యరీత్యా ఆహారం ఇంటి నుండే తెచ్చుకొని తింటున్నారండి, కాదంటారా? అప్పుడు రైళ్లలో కొనుక్కొని తిన్నవాళ్ళు ఈ రోజున ఇంటి నుండి ఆహారం తీసుకొని వచ్చి తింటున్నారు. దాంతో ఆ అంతరం అలాగే ఉండిపోయింది కదా. మరి చిన్నప్పుడు కాటన్ దుస్తులు వేసుకుంటే కొంతమంది టెర్లిన్ బట్టలు తొడుక్కునేవాళ్ళు. అది చూసి మరి అలాంటివి కావాలనిపించినప్పుడు నాన్న చెప్పేవారు, అది ఖరీదయింది, మనం అంత ఆర్థిక స్తోమత లేదు పెట్టేంత స్తోమత, కాబట్టి మనకు తోచిన బట్టలు మనం వేసుకోవాలి అని చెప్పేవాళ్ళు. పెద్ద అయ్యాక మనం టెర్లిన్ వాడటం మొదలు పెడితే వాళ్ళు కాటన్కు దిగారు, కాదంటారా? వస్తువుల ధర ఎక్కువే, ఇప్పుడు కాటన్ దుస్తుల ధరే ఎక్కువగా ఉంటుంది కనిపిస్తుంది. మరి అట్లాగే ఏ విషయాలైనా సరే మనం ఆలోచిస్తే కంపేరింగ్ చేసుకోకుండా ఉండాలంటే దాంట్లో ఎన్నెన్నో అంతరంగాలు ఉన్నాయి. చిన్నప్పుడు ఆడుకుంటూ ఉన్న కాటన్ ప్యాంటుకే మొక్కల దగ్గర చినుగు పడితే, అది చినిగిపోతే పారేసేందుకు మనసొప్పగా అమ్మ సూదితో మధ్యాహ్నం పూట ఇంట్లో కూర్చొని ప్రశాంతంగా అందరూ స్కూళ్ళకి వెళ్ళిన తర్వాత కుట్టేది. చిరిగిపోయిన బట్టలన్నీ తీసుకొని సూది దారం పెట్టి కుట్టేది. లేదా మన ఇంటి పక్కనే ఉన్న మన ఎదురింట్లో ఉన్న టైలరు తమ పనితనం చూపి నీట్గా రఫ్ చేసి, రఫ్ అనేవాళ్ళు ఇదివరకు, ఆ రఫ్ చేసిస్తే మళ్ళీ హ్యాపీగా వేసుకునేవాళ్ళు. మరి పెద్ద అయ్యాక చూస్తే అదే ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి, ఉన్నత స్థితిలో ఉన్నటువంటి ఈ యంగ్ జనరేషన్ జనం, ముఖ్యంగా లేడీస్, ఆ మొక్కల దగ్గర చిరుగులు ఉన్న వాటిని ఫ్యాషన్ పేరుతో అధిక ధరలకు కొనుక్కొని వాడుకుంటున్నారు. సొసైటీలో అందరి దృష్టి మన మీదే పడుతుంది, మన చిరుగుల మీదే పడుతుంది. చిరుగుల వెనక ఉన్నటువంటి శరీరపు ముడతల మీద పడుతుంది.
శరీరం మీద పడుతుంది అన్న ధ్యాస ఎంతమందికి ఉంది? మరి దాంతో కూడా ఆ అంతరం అలానే ఉండిపోయింది. మరి ఓ వయసులో మనకు సైకిల్ కొనగలగడమే కష్టంగా ఉండేది. అది సాధించేసరికి వాళ్ళేమో స్కూటర్ నడిపించేవాళ్ళు. సరే, మనం స్కూటర్ కొనే కెపాసిటీ మనకు వచ్చి స్కూటర్ కొనుక్కుంటే వాళ్ళేమో కార్లలో తిరుగుతున్నారు. మనం కొంచెం ఎదిగి మారుతి 800 కొనే సమయానికి వాళ్ళు BMW కార్లలో తిరుగుతున్నారు. మనం రిటైర్మెంట్ వయసుకు వచ్చి కూడబెట్టుకున్న వాటితో కొంచెం పెద్ద కారు కొనే సమయానికి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? వాళ్ళ ఆరోగ్య అవసరాలతో సైక్లింగ్లు చేస్తున్నారు, వాకింగ్లు చేస్తున్నారు, పొట్ట తగ్గించేందుకు పరిగెడుతున్నారు వాకింగ్ పేరుతో. దాంతో ఇప్పటికీ ఆ అంతరం అలాగే ఉండిపోయిందండి. ప్రతి దశలో కూడా ప్రతి సమయాన్ని విభిన్న మనుషులు వారి మనస్తత్వాలు గ్రహిస్తూనే ఉంటాయి, గ్రహిస్తూనే ఉంటాయి. ఈ మధ్యస్థాయి అంతరం అనేది అలాగే ఉండనే ఉంటుంది. ఆ అంతరం నిరంతరం ఎప్పటికీ ఉండి తీరుతుందండి. రేపటి ఆలోచనలతో ఇవాల్టిది వదులుకొని మళ్ళీ రేపటి రోజున గతించిన ఇవాల్టి గురించి చింతించే కంటే వాళ్ళ అందిన దానితో ఆనందిస్తూ ఆస్వాదిస్తూ రేపటికి స్వాగతం పలకటం శ్రేయస్కరం కదా. ఒక్కసారి మళ్ళీ చెప్తానండి, రేపటి ఆలోచనలతో ఇవాల్టిది వదులుకొని మళ్ళీ రేపటి రోజున గతించిన ఇవాల్టి గురించి చింతించే కంటే ఇవాళ అందిన దానితో ఆనందిస్తూ, అనుభవిస్తూ, ఆస్వాదిస్తూ రేపటికి సుస్వాగతం పలకటం శ్రేయస్కరం. మన వారి గురించి, మన స్నేహితుల గురించి, మన బంధువుల గురించి, మన శ్రేయస్సు కోరే వారి గురించి, మనకన్నా తక్కువ స్థాయిలో ఉన్న వారికి సహాయం చేసే ఆలోచనల గురించి కాలాన్ని వెచ్చిద్దాం. మనం నవ్వుతూ 10 మందికి నవ్వును పంచుదాం. జీవితం కూడా సంతోషంగా నవ్వుతూ ముగించేసేద్దాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.